Welcome to SR7TV NEWS. Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెంలో క్షేత్రస్థాయి క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు సీఎం కప్ 2024 టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు తెలిపారు. కొత్తగూడెం రామచంద్ర డిగ్రీ కళాశాల ఆవరణలో గురువారం రాత్రి kho-kho, basketball, boxing, karate, swimming, power lifting, yoga విజేతలకు స్పోర్ట్స్ అధికారి పరంధామరెడ్డి, స్కూల్ గేమ్స్ సెక్రటరీ నరేష్ తో కలిసి టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విజేతలకు అభినందనలు తెలియజేసిన ఆయన, జిల్లాలో క్రీడాకారులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి రాష్ట్ర, జాతీయ స్థాయిలో సత్తా చాటేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అందుకు అనుగుణంగా భారీ ఎత్తున నిధులు కేటాయించి క్రీడలను ప్రోత్సహిస్తుందని నాగ సీతారాములు అన్నారు. కార్యక్రమంలో జిల్లాలోని ఫిజికల్ డైరెక్టర్లు, కోచ్లు, క్రీడాకారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అనేక మంది విద్యార్థిని విద్యార్థులు చాలా వైభవంగా ఆడి మరి స్టేట్ మీట్కి, సీఎం కప్కి వెళ్ళడానికి అందరూ ముందంజలో ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఆహార వ్యవహారాలు కానీ, క్రమశిక్షణలో కానీ, అన్ని కేటగిరీల యందు, అన్నిటి యందు సమతుల్యంతో, మంచిగా అనుశాసనంతో నిర్వహింపబడ్డాయి. వారికి మా యొక్క యోగా ఎప్పుడు లేదు, ఈసారి మాత్రం యోగా కూడా ప్రభుత్వ ఈ ఆటలలో, గేమ్స్, స్పోర్ట్స్ యందు ఏర్పాటు.